పూర్వకాలమున అందమైనటువంటి కాశీ పట్టణములో ప్రతి నిత్యము భిక్షాటన చేస్తూ ఉండే వేద బ్రాహ్మణుడు ఉండెను. ఆ బ్రాహ్మణుకు ఏదో ఒక రోజున ఆకలి బాధ చేత ఎన్ని విధులు తిరిగినప్పటికీ పిడిగైన భిక్షము దొరక అతి విచారంతో తిరుగుచుండగా ఆ బ్రాహ్మణుడు యందు భగవంతును సతదేవుడు దయ కలిగి సత్యనారాయణ స్వామి వారు ఒక ముస్లిం బ్రాహ్మణు వేషం ధరించి ఆ వేద బ్రాహ్మణు ఎదురుగా వెళ్ళి, బ్రాహ్మణుడా, సత్యదేవుని యొక్క వ్రతం చేయు, నీలో ఉండబడే దరిద్రము దుఃఖము దుర్గం కని చెప్పి ఈ వ్రతం చేసే విధానం యావత్తు అక్కడే అక్కడే మాయమైపోయాడు. తర్వాత వేద బ్రాహ్మణుడు చాలా సంతోషించి ఈ వ్రతాన్ని రేపు చేస్తాను ఇంటికి వెళ్ళి తెల్లవారు నిద్రలేసి కాలికృతాలు నెరవేర్చుకొని శుద్ధి చేసి సత్యదేవుని ఈ విధంగా ప్రార్థించాడు. సత్యదేవా, ఈరోజు భిక్షా మెత్తగా ఎంత ధనం నాకు సంప్రాప్తమవుతుందా, ఆ ధనం చేత నీ సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తానని భగవంతుని గురించి ప్రార్థన చేసి భిక్షాటన నిమిత్తమే కాశీ పట్టణానికి వెళ్ళగా భగవంతుని యొక్క దయచేత ఆ బ్రాహ్మణు ఆ బ్రాహ్మణునికి ఇంటికి వెళ్ళినప్పటికీ కూడా లేదైనా కూడా చాలా విశేషంగా భిక్ష ఇచ్చాడు. ఆ భిక్షాయనుడు బ్రాహ్మణుడు వ్రత సామాగ్రిని సమకూర్చుకొని శక్తి కొలది వ్రతం చేశాడు. ఈ వ్రతం చేయడం వల్ల బ్రాహ్మణుడు సమస్త సంపాదనలు కలిగాయి. ఒక ఏకాదశి రోజున వ్రతం చేస్తూ ఉండగా ఆ సమయములో కట్టిన పేదవాడు దాహంతో కూడుకున్నవాడే. ఆ వేదనతో బ్రాహ్మణుడు చేస్తున్నాని చేస్తున్న వ్రతాన్ని చూసి లోనికి వెళ్ళి బ్రాహ్మణుతో ఆ వ్రత వ్రతాంతమంతా తెలుసుకొని మరుణ తన కఠిన వచ్చిన ధనం చేత ఈ సత్యదేవుని ఒక వ్రతం చేశాడు. ఈ వ్రతం చేయడం వల్ల బ్రాహ్మణుడు కట్టెలవాడు కోరిన కోరికను అనుభవించి జీవితాంతమున్న మోక్షమును అనుభవించారు. ఇది శ్రీ స్కందపురారేవ ఖండ శ్రీ సత్యనారాయణ వ్రతకథయాం ద్వితీయోధ్యాయ. బోలో రమా సహిత శ్రీ సత్యనారాయణ స్వామికి వెంకటరమణ గోవింద
జై. గోవింద.
ద్వితీయోధ్యాయ. శ్రీ శుభం దాతు శుభం కరోతు.